పెరుగు ప్రపంచమంతటా బాగా ప్రాచుర్యంలో ఉన్న ఆహార పదార్థం. ఎన్నో పోషకాలను కలిగిన పెరుగు శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. పొట్ట ఆరోగ్యానికి కూడా సహకరించే పెరుగును ఎప్పుడంటే అప్పుడు తినకూడదు. దీనికి ఓ సమయం అంటూ ఉంటుంది. పెరుగులో ప్రోటీన్లు ఎక్కువగా, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, మినరల్స్ కొద్ది పరిమాణంలో ఉంటాయి. శరీరంలో వివిధ అవయవాలు సవ్యంగా పనిచేయటానికి ఇవి దోహదపడతాయి. పెరుగు తినటానికి మధ్యాహ్న సమయం, అది భోజనం తరువాత అనువైనది. తిన్న తరువాత పెరుగు తీసుకోవటం వల్ల అరుగుదల సాఫీగా జరిగిపోతుంది. శరీరానికి మరింత శక్తి లభిస్తుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ పొట్టలో మంచి బ్యాక్టీరియాను సమతూకంలో ఉంచుతాయి. పొట్ట ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇక రాత్రిళ్ళు పెరుగు తినకూడదు. ఇది నిద్రకు చేటు చేస్తుంది. పొట్టలో సమస్యలకు కారణమవుతుంది.